నమస్తే, welcome to TV7 news. ఉత్తమ ఉపాధ్యాయులు సమాజానికి దిక్సూచి లాంటి వారని ఎంఈఓలు మల్యాద్రి శర్వాణి అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు అందుకున్న హజరత్ గూడెం ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు ఆకవీట సరోజ సేవలు అందరికీ ఆదర్శమని అన్నారు. వితరణి విదూషిమణి ఉత్తమ ఉపాధ్యాయుని సరోజ మేడం గారి విద్యా సేవలను మండలంలోని పలువురు విద్యావేత్తలు ప్రశంసించారు. సమగ్ర విద్యాభివృద్ధి, సమాజ పురోభివృద్ధికి మరియు తెలుగు భాషాభివృద్ధికి ఆమె చేసిన సేవలు ఆదర్శనీయమని, అభినందనీయమని వ్యాఖ్యానించారు. ఆమె పనిచేస్తున్న పాఠశాలలో భోజనశాల, గ్రంథాలయం, తరగతి గదులకు కాటాంజనము తదితర సౌకర్యాల దాతల సహకారంతో ఏర్పాటు చేయడమే గాక తాను సైతం దాతగా మారి సొంత ధనాన్ని వెచ్చించి పాఠశాల పరిసరాలను పచ్చబరిచి పరిశుభ్రపరిచిన సేవా తత్పరత ఆమె సొంతమని అన్నారు. ప్రధానోపాధ్యాయురాలిగా విద్యార్థుల చదువు, ఆహారం, ఆరోగ్యం, ఆనందం, క్రమశిక్షణ తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి తెలుగు ఉపాధ్యాయురాలిగా విద్యార్థులకు పద్యాలు నేర్పించడం, చదువులో వెనుకబడిన విద్యార్థుల కొరకు పాఠశాల ముగిసిన సమయంలో సాయంత్రం 4 నుండి 5 గంటల వరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులచే తెలుగు పాఠాలను నాటిక రూపంలో ప్రదర్శించి నైపుణ్యాలను పెంపొందించడం, పండితురాలిగా అష్టావధాన కార్యక్రమం లాంటి అద్భుత ఘట్టాలను ఆవిష్కరించిన ఘనత సరోజ గారికి దక్కుతుందన్నారు.
రైట్. తర్వాత
సార్, యూనియన్ తరపు నుంచి ఇద్దరిని కూర్చోబెట్టి చేస్తాం సార్.
తర్వాత
రాండి సార్, అదే బాగుంటుంది సార్.
యూట్యూబ్ ఖమ్మం మండలం యూట్యూబ్ శాఖ.
రాండి సార్, రండి సార్. అంటే మీరే వద్దని చెప్తున్నారు.
క్లాస్ ద్వారా అభినందన తెలియజేస్తున్నాం. ఖమ్మం మండలం యూట్యూబ్ శాఖ. నెక్స్ట్.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ హై స్కూల్ తురిమెల్ల కాంప్లెక్స్ తరఫున చెలిపల్లి వెంకటేశ్వరులు గారిని సన్మానించవలసిందిగా
ఒకటి చెప్పండి ఇప్పుడు ఆయనకు.